రైతులు పండించిన ధాన్యం చివరిగించే వరకు కొంటామని ప్రభుత్వీప్ వేములవాడ ఎమ్మెల్యే పేర్కొన్నారు వేములవాడ రూరల్ మండలం వట్టెమల గ్రామంలో ఫ్యాక్స్ వారి ఆధ్వర్యం నిర్వహిస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వీ ఆది శ్రీనివాస్ గురువారం ప్రారంభించారు ఈ సందర్భంగా ప్రభుత్వం మాట్లాడుతూ ఈ ఖరీఫ్ సీజన్ లో సుమారు మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వచ్చే అవకాశం ఉందని తెలిపారు దాదాపు జిల్లా వ్యాప్తంగా రెండు వందల వరకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని ఏ గ్రేడ్ ధాన్యానికి క్వింటాల్కి రెండు మూడు వందల తొమ్మిది సాధారణ రకానికి రెండు మూడు అరవై తొమ్మిది మద్దతు ధర కల్పిస్తున్నామని తెలిపారు సన్న రకం ధాన్యానికి క్వింటాల్ కి ఐదు వందల రూపాయల అదనంగా బోనస్ అందిస్తామని ప్రకటించారు రైతుల అధికారుల సూచన మేరకు ధాన్యం తరలించారని తేమ పదిహేడు శాతం ఉండేలా చూసుకోవాలని సూచించారు రైతులకు ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని తెలిపారు ఇక ఎల్లప్పుడూ ప్రజా ప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు దేశంలో ఎక్కడా లేని విధంగా రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని విప్పు గుర్తు చేశారు పార్టీలకు అతీతంగా అన్ని గ్రామాల్లో అవతి చేస్తున్నామని తెలిపారు కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వాహకులు చూడాలని సరిపడా టార్పాలిన్ కవర్లు గన్నే సంచులు ఇతర సామాగ్రి అందుబాటులో ఉంచాలని విప్ ఆదేశించారు రైతులు పండించిన పంట చివరికి వరకు కొంటామని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు మండల అధ్యక్షులు ఒకలాభరణం శ్రీనివాస్ మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్ మాజీ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తత్తలు ఉన్నారు तीकडे <tabliquen> 4 33 भनेर छ त कांग्रेस पार्टी जिंदाबाद

ఈరోజు బట్టెంల గ్రామంలో టీఎస్ఎస్ ఆధ్వర్యంలో మరి వరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ పెద్దలు ప్రభుత్వ వైపు ఆ శ్రీనివాస్ గారికి అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి అట్లాగే డీసీ గారికి మండల అధ్యక్షులు సీనియర్ గారికి మరి మా గ్రామ శాఖ అధ్యక్షులు అట్లాగే డైరెక్టర్ డైరెక్టర్లు సింగిల్ డైరెక్టర్లు మరి ముఖ్యంగా మా ప్రాంత రైతాంగానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి రైతులకు ఎటువంటి నష్టం కష్టం కలగకుండా ప్రతి ధాన్యపు గింజ నాయన ప్రతి ధాన్యపు గింజ కొనుగోలు చేసే విధంగా మరి గౌరవ శాసనసభ్యులు గారు చొరవ తీసుకుంటారు గతంలో కూడా అంటే శాసనసభ్యులు లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో దాదాపు చాలా సార్లు వర్షం పడినప్పుడు వచ్చినటువంటి నాయకుడు కేవలం ఆదిశ్వాస్ గారే అట్లాగే రైతులను దృష్టిలో పెట్టుకుని మరి ఇప్పుడు ఈ రైతాంగానికి తప్పకుండా ఈ ఏదైతే నలభై రెండు పర్సెంట్ విధంగా మరి వాళ్ళందరికీ రైతులను పెట్టి కొనుగోలు చేసే విధంగా ప్రక్రియ ఉంటుంది ఎవరు రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాం ఈరోజు పట్టంల గ్రామంలో పీసీసీ వరిధాన్యం కొనుగోలు కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరణులు ప్రభుత్వ వైపు ఆశనన్న గారికి అదేవిధంగా పట్టెంల గ్రామ పెద్దలకు అదేవిధంగా మండల అధ్యక్షుడు సినన్న గారికి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన డీసీఓ ఉన్నత అధికారులకు అందరికీ నా యొక్క తెలుచు తెలుసు అదేవిధంగా మన ప్రజాపాలనలో తెలంగాణ రెండు సంవత్సరాలే తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు కాబోతుంది మన రేవంత్ రెడ్డి సీఎం గారి ఆధ్వర్యంలో ఈ రైతుల రైతే రాజుగా చేసానికి మనకు సీఎం ఆధ్వర్యంలో అదేవిధంగా మన ప్రభుత్వ విప్పు ఆధ్వర్యంలో ఈ కొనుగోలు కేంద్రాలు పోయిన సంవత్సరం గానీ ఇప్పుడు గాని ముందు ముందు కొనుగోలు కేంద్రాలు పెట్టి అప్పుడు కూడా వాటిలో తొందరనే కొనుగోలు చేయడం జరిగింది ఇబ్బంది లేకుండా ఇప్పుడు కూడా అదేవిధంగా కొనుగోలు రైతులకు ఇబ్బంది కలగకుండా అధికారులు చర్యలు తీసుకుని తొందరగా అది కొనుగోలు చేయాలని కోరుకుంటూ ఈ ప్రభుత్వం వచ్చిన సుంది రైతే రాజుగా చేయాలని మన ప్రభుత్వము ముందడుగులో ముందు ముందు ఉంది కనుక అదేవిధంగా అట్లాగే రైతులు ఎల్లవేళలా సంతోషంగా ఉండి సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు నాయక నమస్కారం తెలుపుతున్నా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది నిన్నటి రోజు నుంచి కూడా రైతులు పండించినటువంటి పంటలకు ప్రభుత్వమే మద్దతు ధర కల్పిస్తూ ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఏ రకానికి ఇరవై మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు బి రకానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలని మహిళా తల్లుల ద్వారా పీఏసీసీలకు సంబంధించినటువంటి వాటి ద్వారా డీసీఎంఎస్ ద్వారా ఇతరత్ర కొనుగోలు చేస్తూ రైతుకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి కోసం మరి ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో ఇక్కడ రైస్ బిల్లర్స్ ను అలాట్ చేయడం జరిగింది రవాణాకు సంబంధించిన వారితో కూడా ఏదైతే అగ్రిమెంట్ కాబట్టి వారితో కూడా చర్చలు జరిపి నాయర్ వచ్చినటువంటి వడ్లను వెంటనే కొనుగోలు చేసి రైతులకు వెంట వెంటనే డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విదేశాయ శాఖ మాచులు ఉమ్మడి నాగేశ్వర గారు ఆలోచనతో ఆదేశాలతోటి మరి కార్యక్రమాన్ని తీసుకుని ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ప్రధానంగా రైతులు రాజు చేయాలి రాజు రాజు చేయాలని చెప్పండి ప్రాజెక్టులను త్వరదిగతిన పూర్తి చేసి సాగునీరు అందించాలని ఒక లక్ష్యంతో ముందుకు పోతా ఉంది ఆనాడు దివంగత మానేత వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల ఐదు ఆరు సంవత్సరంలో రైతులు పండిస్తున్న పంటలకు మద్దతు ధరకు మనమే ఎందుకు ప్రభుత్వం ధర కొనుగోలు చేయకూడదు చెప్పిన ఒక సంకల్పంతో మొదలుపెట్టినటువంటి ఇరవై సంవత్సరాలు పూర్తవుతుంది ఒకవైపు మహిళా తల్లులతోటి అదేవిధంగా సింగిల్ విండోలు బలోపతం చేసే విధంగా ఈ కార్యక్రమాలు అమలు చేసే కార్యక్రమం మొదలు కాబట్టి ఆ రోజు రైతులకు ఉచిత కరెంట్ మీద మొదటి సంతకం పెట్టి రైతుకు ఓ భరోసానిచ్చి దేశానికి ప్రపంచానికి పట్టడి అన్నం అందించేటువంటి ఆరుగాలు కష్టపడేటువంటి రైతానికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని చెప్పి తీసుకున్న నిర్ణయం ఇప్పుడు మధ్య దళారుల చేతుల మోసపోకుండా రైతాంగానికి ప్రభుత్వమే మద్దతు ధర కల్పిస్తూ ప్రభుత్వం కొనుగోలు చేయడం వల్ల రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తుకుంటూ ఉండే విధంగా ఉండేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నది ఇది పేదల ప్రభుత్వం ఇంధన రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం వాటి సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ ప్రాంతంలో రైతులు పండించిన వరిధాన్యం చివరి గింజ కొనేంత వరకు కూడా అధికారులు రైతుల పక్షాన్ని నిలబడి ఈ కొనుగోలను వేగవంతం చేస్తారని చెప్పిన సందర్భంగా తెలియస్తూ ఎప్పటికప్పుడు మానిటరింగ్ ప్రభుత్వం చేస్తుంది జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి వారికి ఆదేశాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది వెంట వెంట కొనుగోళ్లు కావడం ఆ వెంటనే డబ్బులు కూడా వారి ఖాతాలో పడే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందన్నమాట ఈ సందర్భంగా రాష్ట ప్రభుత్వ పక్షాన రైతు రైతులందరూ కూడా ఆయా గ్రామాల్లో ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఉపయోగించుకోవాలని చెప్పాను ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఎక్కడైనా ఇలాంటి ఇబ్బంది ఉంటే సంబంధిత అధికారులకు మాది తీసుకున్న కూడా సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తాం ఈ ప్రభుత్వం ఆర్థికంగా గత ప్రభుత్వం పెట్టిపోయినటువంటి అప్పులు ఓవైపు ఎనిమిది లక్షల వైపు ఉన్నప్పటికీ అప్పుల కుప్ప రాష్ట్రంగా ఉన్నప్పటికీ ఎక్కడ కూడా రైతు ప్రయోజనాలకు భంగం కలగకుండా అనేక కార్యక్రమం తీసుకుంటాం ఇప్పటికీ ఇంచుమించి ఇరవై రెండు మాసాలు అవుతుంది ఒక లక్ష కోట్లు పైచీలకు రైతు రిలేటెడ్గా ప్రభుత్వం బడ్జెట్లో కానీ ఇతరత్ర ఖర్చు పెట్టి ముందుకు తీసుకుపోతున్నారు పోయినాం ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు రైతులు రుణమాఫీ చేసినటువంటి సందర్భం అంటే చరిత్ర ఇది భారతదేశంలో ఎక్కడా కూడా ఏక కాలంలో రెండు లక్షల లోపు ఒక కుటుంబానికి రైతు రుణమాఫీ అయిన చరిత్ర అది మన రేవంత్ రెడ్డి గారి సర్కారులు ఆ రోజు రాజశేఖరెడ్డి గారి సర్కారు అయింది మన్మోహన్ సింగ్ గారు ప్రయాణమంత్రి ఉన్నప్పుడు మళ్ళీ ఇప్పుడే అయినటువంటి సందర్భంగా రైతులకు అకాల వర్షం వడగళ్ల వర్షం పడితే నష్టపోయిన వరకు ఎకరాకు పదివేల కోట్లు ఇచ్చుకునేటువంటి సందర్భం సన్నబడ్డలకు కూడా బోనస్ ఐదు వందల రూపాయలకు పెంచుకున్నటువంటి కార్యక్రమం ఈ విధంగా రైతుకు సంబంధించి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమాలు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతా ఉంది ఈరోజు పేదలకు కూడా ఆడతలలో ఆర్టీసీ బస్సులో రెండు వందల యాభై కోట్ల జీరో టికెట్ ప్రయాణాలు జరిగినాయి ఐదు వందలకే సిలిండ్ ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది రెండు వందల యూనిట్లు కాల్చుకున్నప్పుడు ఉచితంగా కూడా ఈ రోజు మనం కరెంటును ఇస్తున్నాం గృహాలకు పేదలకు పది సంవత్సరాలు పది రేషన్ కార్డు వాళ్ళు ఇవ్వని అందరూ ఈరోజు రేషన్ కార్డు అందరికీ ఇచ్చిన వరకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది అదేవిధంగా లేని వాళ్ళందరికీ గూడును కల్పించాలి పక్కా ఇంటి నిర్మాణం లేని కిరాయి ఇండ్లలో ఉంటుర్రు గుడిసెలు ఉంటుండ్రు ఊర్లు పోయిన ఇళ్లలో అంటే వాటి కూడా గుర్తించి ఈ రోజు మూడు వేల ఐదు వందల కూడా ప్రతి నియోజకవర్గానికి ఇవ్వడం అందరూ కూడా గ్రామాలలో పండుగ వాతావరణం నిర్మాణం చేసుకున్నారు ఈరోజు ఇంధన బిల్లు నిర్మాణం వెనుక ఉపాధి దొరుకుతుంది సుతారీ పని దొరుకుతుంది కార్మికుడి పని దొరుకుతుంది దుకాణాలకు గిరాక్ దొరుకుతా ఉంది అంటే అన్ని గ్రామాల్లో కూడా ఇంధ్రం మిల్లు పడ్డ అనేక మందికి పని కల్పించే విధంగా ఈ విధంగా అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతా ఉంది రైతు వర్గంతో పాటు నేతన్నల అభివృద్ధితో పాటు మహిళల సంక్షేమంతో పాటు ఈరోజు ఉద్యోగాలు కూడా మీరు చూశారు అరవై ఐదు వేల పైచీలు కూడా ఉద్యోగాలు కల్పన చేయడం ఈ విధంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇంద్రమ్మ రాజ్యం ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తూ ముందుకు పోతుంది ఈ క్రమంలో ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్న ఇలాంటి ప్రభుత్వానికి అండగా నిలబడాలి రవీంద్ర సర్కార్కు మీ దీవెళ్ళు అందివాలని చెప్పి సందర్భంగా కోరుతూ చివరి గింజ కొనేంత వరకు ప్రభుత్వ అధికారులు కళ్లాల వెంట తరచూ పర్యటన చేస్తారు ఎక్కడైనా సమస్యలు మాదృష్టి తీసుకొలిసినా సమస్యలు పరిష్కారం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా